వెల్కమ్ టు మన టీవీ కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిందేకూరులో జరిగిన ప్రైవేట్ బస్సు ప్రమాద స్థలాన్ని హోంమంత్రి అనిత వంగల్పూడి డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో పాటు ఇంటెలిజెన్స్ మహేష్ చంద్ర లడ్డా పరిశీలించారు ప్రమాద నిగల కారణాల గురించి స్థానిక పోలీసు అధికారులను అడిగారు ప్రమాద బాధితులు గుర్తించడానికి అవసరమైతే సంఘటనా స్థలంలోనే డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాలని ఆదేశించాము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ సంఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపి నివేదిక సమర్పించాలని ఆదేశించారు అనంతరం హోం మంత్రి అనిత మీడియాతో మాట్లాడారు సో మీరన్న అన్ని కోణాల నుంచి కూడా ఎందుకంటే ఇది ఏదో ఇలా జరిగిందని వదిలేయలేదు పదహారు ఫోరెన్సిక్ టీములు పెట్టామంటే ఒకసారి అర్థం చేసుకోండి అందులో ఫోర్ టీమ్స్ ఎక్స్క్లూజివ్లీ దీని గురించే అది ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి ఎక్కడ స్టార్ట్ అయింది ఇవన్నీ కూడా చాలా క్లియర్ గా బయటకు వస్తాయి ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఆల్రెడీ కేసెస్ కూడా ఫైల్ అయింది ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి చాలా వస్తాయి నేను కాదని చెప్పట్లేదు నేను అర్థ కాదు ఆల్రెడీ దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియా పర్మిట్ ఉంది ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అన్ని కూడా ఉన్నాయి ఇందులో సో ఎందుకు జరిగింది ఏం జరిగింది మీరు అన్న మీరు అన్న కోణంలో కూడా మేము ఈ రోజు దర్యాప్తు చేయడానికి సిద్దంగా ఉన్నాం అన్ని కోణాల్లోని దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఈ రోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిని ఇక్కడ పంపించడంలోనే దీన్ని సీరియస్ గా ఎంత సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి అందుకేనండి ఫోరెన్సిక్ టీమ్స్ ఫోర్ టీమ్స్ వేసాం కదా ఎంత స్పీడ్ లో వెళ్తుంది ఇప్పుడు ఏ స్పీడ్ లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్ లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్ లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి డెఫినెట్ గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే ప్రాణాలు అండి కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి చాలా మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లల్ని పెట్టుకొని పెట్టుకుని కాలిపోయేందుకు నిజంగా చాలా పేదటిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు ఫ్యూచర్ లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటి మనం జరగకూడదని కోరుకోవాలి దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుని అయినా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం దానికి కూడా సీఎం గారికి షాట్ ఫైర్ అలారం సిస్టం కొత్తగా లేటెస్ట్ వచ్చిన బస్సులకు ఆటోమేటిక్ ఎనేబుల్ చేస్తున్నాము ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బస్సు కాబట్టి ఇది ఇంటో లేదు యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సుల నినాను ఆ సేఫ్టీ మేజర్స్ తీసుకుంటున్నాం ముఖ్యంగా ఈ ఘటన విషయానికి మనం మాట్లాడుకుంటే మెయిన్గా ఆ టైమింగ్ కూడా ఒకటి కారణం అంటే మామూలుగా యాక్సిడెంట్ ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటప్పుడు మార్నింగ్ టైం జరిగితే తీవ్రత వేరే విధంగా ఉంటుంది డీప్ స్లీప్ లో జరిగితే వేరే విధంగా ఉంటుంది ఇప్పుడు లేట్ నైట్ మూడు గంటలు అన్నప్పటికీ ఇప్పుడు సర్వైవ్ అయ్యే వాళ్ళు అందరినీ మీరు చూసారు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంతా బయటకు వచ్చేసారు మిగిలిన వాళ్ళు ఎవరైతే జరిగిపోయారో ఇంకా ఫ్రంట్ మిస్టేక్ జరిగినట్టు పెద్దగా అంత ఊరేట్లు మాంసం ముద్దలు అయిపోయారు కాబట్టి ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ లో మా సెంట్రల్ గవర్నమెంట్ మార్క్ గైడ్ లైన్స్ పరంగా బాడీ బాడీ బిల్డింగ్ ఎలా ఉంటుంది బస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలి సీటింగ్ ఎట్లా ఉండాలి అనేది యూనివర్సల్ లా పరంగా ఆ విధంగానే బాడీ బిల్డింగ్ కూడా జరుగుతుంది ముఖ్యంగా మీరు అన్నట్టు డిపార్ట్మెంటల్ ల్యాబ్స్ అనుకుంటే ఇంకా రోజు ఇలాగే జరుగుతామంటే డిపార్ట్మెంటల్ ఏదో ఒకరో ఇద్దరు చేసిన తప్పులకు అందరూ కార్కులు కాదండి దీని విషయానికి వస్తే ఇలాంటి ఇన్సిడెంట్ లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఒక ఏపీఎస్ఆర్టీసీ టౌన్ సర్వీస్ బస్ ఏదైతే వైజాగ్ సిటీలో ఉందో అది మార్నింగ్ జరిగిన టైం వచ్చి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగింది ఆ టైంలో వంద పది మంది బస్సులో ఉంటే అరవై నిమిషాల్లోనే అవాక్ట్ చేశాం ఎందుకంటే అది మార్నింగ్ టైమ్స్ ఒక ఆటో అతను చెప్పడంతో బస్ ఆపేసాం దానికి విండోస్ ఓపెన్ ఉంటాయి డ్యూల్ డోర్ ఉంటాయి దాంట్లో వచ్చేస్తాం వాటి స్లీపర్ కోచ్లు అనేటివి నైట్ టైం ట్రావెల్ చేసేవి డిజైన్ ఫర్ పడుకొని ప్రయనించేదానికి ఉంటాయి ప్లస్ దీంట్లో కూడా ఏంటంటే ఫ్లేమ్పుల్ మెటీరియల్ ఎక్కువగా ఉంటుంది బెడ్షీట్ ఉంటాయి కుషనింగ్ ఉంటుంది పిల్లోస్ ఉంటాయి దీనివల్ల ఎక్కువ శాతం బర్నింగ్ అయింది కాబట్టి దీనివల్ల ఇంత నష్టం జరిగిందండి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన సౌత్ ఇండియన్ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళతో ఆల్మోస్ట్ తెలంగాణ కర్ణాటక వాళ్ళతో మార్నింగ్ కూడా మాట్లాడడం జరిగింది రోడ్ సేఫ్టీలో ఇది థర్డ్ ఇష్యూ ఇట్లా ఈ అగ్నికి సంబంధించి ఇదే హైవే మీద థర్డ్ ఇన్సిడెంట్ కాబట్టి దీని మీద తప్పకుండా ఒక కొత్త గైడ్ లైన్స్ అనేది తీసుకొని వచ్చి మేము నార్త్ సెంట్రల్ మాట్లాడి ఇలాంటి ప్రమాదాలు ఇప్పుడు ఒకటి గ్రహించాలండి ఇన్సిడెంట్ జరిగింది ఆంధ్రప్రదేశ్ భూభాగ భూభాగం మీద ఎందుకంటే ఈ బస్సు ఆంధ్రాదో తెలంగాణదో అలాగే కర్ణాటక పక్కన పెడితే రిజిస్ట్రేషన్ గురించి మీరు అందరూ మాట్లాడుతున్నారు బట్ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇంతవరకు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంత తొందరగా స్పందించిన ప్రభుత్వం ఎప్పుడు చూసేటప్పుడు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫారిన్ ట్రిప్ లో ఉన్నా కూడా అక్కడ నైట్ టైం అయినా కూడా ఇన్సిడెంట్ జరిగిన వన్ అవర్కి అందరినీ మమ్మల్ని అప్రమత్తం చేయడం డీజీపీ గారు హోమ్ మినిస్టర్ గారు మా డీజీ గారు ఇంటెలిజెన్స్ డీజీ గారికి చాపు నుంచి ఇక్కడికి పంపివ్వడం మేము అందరం కూడా రావడం మా కలెక్టర్ గారు ఎస్పీ గారు స్పందించడం అయితే మేము చాలా చేసే సార్ ఒకటే చెప్పారు సీఎం గారు పొద్దున్న మన ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దీనికి ప్యూర్ డీటెయిల్స్ కావాలి నెక్స్ట్ టైం ఇలాంటి ఇష్యూస్ జరగకుండా ఇప్పటి నుంచే ప్లాన్ చేద్దామని చెప్పారు ఇంకా ఎక్స్క్రేషన్ విషయానికి వస్తే దీంట్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రయాణికులు జర్నీ చేస్తూ ఉన్నారండి దాంట్లో ఆంధ్ర వాళ్ళు ఆరు మంది ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఫైన్ ఫోన్ చేసి చెప్పారు మా హోమ్ మినిస్టర్ గారికి మాకు ఐదు లక్షలు ఎవరైతే చనిపోయారో కుటుంబాలకు ఐదు లక్షలు శతగాత్రులకు రెండు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పారు అదే విధంగా నేను ఇప్పుడు కర్ణాటక మినిస్టర్తో మన తెలంగాణ మినిస్టర్తో మాట్లాడే వాళ్ళు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా మనం ఇస్తున్నామో ఆ విధంగా ఇస్తామని చెప్పారు రిమైనింగ్ ఒరిస్సా తమిళనాడు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ముగ్గురు ఉండాలని చెప్పిన డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు కూడా ఇదే విధంగా వచ్చేటట్టు నేను చర్యలు చేస్తున్నాను